Audio Jungle.
పెట్టి నమస్కారం చేయండి. పసుపు వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి. పసుపు వినాయకుడి దగ్గర కొద్ది కొద్దిగా అక్షతల పూజ చేయాలి. చాలా మంది తెలియక గుప్పుడు పూజ చేయకూడదు. రెండు వేళకు వచ్చినటువంటి అక్షతలు మాత్రమే వినాయకుడి దగ్గర పూజ చేస్తూ ఉండాలి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందే వస్యామోహృతయస్తో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. సచీ పురంధరాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. అందరూ కూడా ఒక్కసారి బ్రాహ్మణులకు నమస్కారం చేయండి. ఎందుకంటే భగవంతుడు బ్రాహ్మణ స్వరూపం కాబట్టి అందరూ కూడా ఒక్కసారి అలా భగవంతుడికి బ్రాహ్మణులకి నమస్కారం చేయండి. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. మగవారు రెండు వేళకు వచ్చిన అక్షతలు తీసుకోండి. మగవారు రెండు వేళకు వచ్చిన అక్షతలు తీసుకుని ముక్కు దగ్గర పెట్టి వాసన చూడండి. మీ భార్య ఎడం చేతి పక్క నుంచి వెనక్కి వేయాలి. భార్యాభర్తలు ఇద్దరి మధ్య నుంచి అక్షతలు వేసుకోకూడదు. భార్య ఎడం చేతి పక్క నుంచి వెనక్కి వేసేయాలి. ప్రాణాయామ్యా ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూతే భారతాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. మూడు వేళ్లతోటి ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయాలి. అంటే చూపుడు వేలు చిటికెన వేలు వదిలేసి గోముఖ ముద్ర అంటారు. ఆవు ముఖంలా ఇలా పట్టుకుని ముక్కు పట్టుకుని గాలిని గట్టిగా పీల్చి వదలాలి మూడు సార్లు. ఓం భూః ఓం భవః ఓం సువః ఓం నిత్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మమ అనుకోండి. చేయి విడిచిపెట్టి మన్వంతరే కలియుగే ప్రథమ పదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణాప్రియ మధ్య ప్రదేశే సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయ ప్రాంగణ సన్నిధౌ శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం తిథౌ స్థిరవాసరే ఉత్తరాషాఢ నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ యావంగణ విశేషణ విశిష్టాయా అందరూ కూడా ఒక్కసారి ఆ సత్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేయండి. స్వామివారి గోత్రము భారద్వాజ గోత్రము. స్వామివారి పేరు రమా సత్యనారాయణ స్వామి, వీరవెంకట సత్యనారాయణ స్వామి అన్నీ ఒక్కటే, అన్నీ ఆయన స్వరూపమే. అందరూ కూడా నమస్కారం చేయండి. భారద్వాజ గోత్ర వీరవెంకట సత్యనారాయణ స్వామి సర్వనామధేయ ధర్మపత్ని సమేతాః సమస్త భక్త జన సంరక్షణార్థం లోక కళ్యాణార్థం ఈ రోజున వ్రతం చేసుకునేటువంటి భక్తుల యొక్క గోత్రములు పేర్లు చదవడం జరుగుతుంది. గోత్రోద్భవస్య శివసుబ్రహ్మణ్యనామధేయః అమృతనామధేయస్య సహ కుటుంబానాం ఎన్ఎన్వి భాస్కర్ నామధేయః నాగసత్యనామధేయస్య నాగమంగతాయారనామధేయస్య సహ కుటుంబానాం పునః గోత్రోద్భవస్య రాంబాబునామధేయః ఉమామణినామధేయస్యాః సహ కుటుంబానాం సనాతన గోత్రాః బ్రహ్మానందనామధేయః లక్ష్మీ జ్యోతినామధేయః దివ్య సూర్యతేజనామధేయః సహ కుటుంబానాం పైడపాల గోత్రః సూర్య భాస్కరనామధేయః వెంకటలక్ష్మణనామధేయ సహ కుటుంబానాం మూలకల గోత్రోద్భవస్య సూర్యనారాయణమూర్తినామధేయః కమలావతినామధేయస్య వరప్రసాద లక్ష్మీనామధేయః సహ కుటుంబానాం చిరగిట్ల గోత్రోద్భవస్య లక్ష్మీ నరసింహ వెంకటేశ్వరనామధేయః శ్రీనామధేయ సత్య శ్రీనామధేయ జితేష్ నామధేయః వెంకట యుగనామధేయః సహ కుటుంబానాం అస్య యజమానస్య గోత్రః మదపల గోత్రః శ్యామరామధేయః ధర్మపత్య సహ కుటుంబానాం శ్రీలకల గోత్రః వెంకటరమణనామధేయః లీలావతనామధేయ సహ కుటుంబానాం అస్య యజమాన ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి.
ఆనంద్ గారు నారాయణ గారు, రాజేష్ గారు, రాజేష్ గారు.
నాలం భీమరాజు వీధి శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి ఆలయంలో ఉత్సవాలలో భాగంగా ఇవాళ 8వ రోజు. గత 20 ఏళ్ల ప్రోగ్రాంలో కూడా ఎప్పుడూ లేని విధంగా మనం ఇవాళ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అన్నవరం దగ్గర నుంచి కూడా పురోహితులు వచ్చి నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే మనం ఇక్కడ ఒక 50 మంది జంటలకి వ్రతం ఆచరించుకునే విధానంగా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రోగ్రామ్ డిజైన్ చేసి గత 8 రోజులుగా అంగరంగ వైభవంగా ఎలాగైతే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామో ఇవాళ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మొట్టమొదటిసారిగా ఈ ప్రాంగణంలో అలాగే నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన మిత్ర బృందం మొత్తం అందరూ కూడా పెద్దలు, నాయకులు, అదే కాకుండా స్వామివారి ఆశీస్సులతో కూడా ముందుకు వెళ్తున్నాము. ఇవాళ మనకి ముఖ్య అతిథులుగా అత్తి సత్యనారాయణ గారు, అలాగే యాళ్ల ప్రదీప్ గారు కూడా వచ్చారు. రేపు జరగబో ఊంజల సేవకి, ఎల్లుండ నిమజ్జనం కార్యక్రమానికి కూడా ఇదే ఉత్సాహంతో మొత్తం కమిటీ వారందరూ కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న మీడియా మిత్రులకి, అలాగే మా కమిటీ మిత్రులకి, స్థానికులకి, ఇలా సహకరిస్తున్న చుట్టుపక్కల గృహాల వాళ్ళకి అందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆయన మహా మన వినాయక చవితి, వినాయక నవరాత్రి సందర్భంగా ఎనిమిదో రోజు భాగంగా ఈ రోజు సత్యనామూర్తి వ్రతాలు పెట్టామండి. అన్నవరం నుంచి సత్యనామూర్తిని తీసుకొచ్చి వ్రతాలు చేస్తున్నామండి. పురోహితులు కూడా అన్నవరం పురోహితులు తీసుకొచ్చామండి. ఇంచుమించు మనం 20 దంపతులు అనుకున్నాము, కానీ 50 దంపతులు అయిపోయారు అప్పటికప్పుడే. చాలా చాలా బాగా జరుగుతున్నాయండి. రేపు పొద్దున్న ఆదివారం నాడు తొమ్మిదో రోజు కార్యక్రమం అండి. సోమవారం నాడు ఊరేగింపండి. రేపు సాయంత్రం పల్లకి సేవ ఉందండి. సోమవారం తరలింపు సేవ లాస్ట్ కార్యక్రమంతో ముగుస్తుందండి. అలాగే సోమవారం 1 గంటకల్లా ఊరేగింపు ప్రారంభమయ్యి తొందరగా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నామండి. గోదావరి ఉధృత ఎక్కువగా ఉంది కాబట్టి అందరు భక్తులు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
సర్వేషాం భక్తజనానాం ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే ధన.